రైతులందరికీ నమస్కారం. నా పేరు వెంకటనారాయణ రెడ్డి, మాది రఘునాథపాలెం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. మేము గత 16 సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. నేను యువ రైతుని. వరిలో పనికొచ్చి ప్రతి ఒక్క వరి అయినా, మిర్చి అయినా, పత్తి అయినా ప్రతి ఒక్క మందు గురించి నాకు తెలుసు. ఈ వాతావరణం ఉడకపోత వల్ల, వర్షం వల్ల వరిలో సుడిదోమ, లావుదోమ అంటే నల్లదోమ, పచ్చదోమ విపరీతంగా వచ్చి గంటలలో నేల మీద తెప్పలు తెప్పలు ఆపడుతుంటే నాకు కొంచెం భయం వేసి మందు ఇవ్వమంటే ట్రిగ్గర్2 బాగుంటుందన్న అని ఇచ్చిండు. 15 రోజులైంది కొట్టి. నేను కొట్టిన తర్వాత వారానికి వచ్చి చూసిన దామంతా సుడిదామంతా పోయి సేను గ్రీన్ లెస్, గ్రోతింగ్, ఆకు మంచిగా స్వచ్ఛంగా మంచిగా ఆపడుతుంది, మంచిగా ఉంది. ఇది ఇంకొక ఉత్పాదన ఏంటంటే అడ్వాన్స్ ప్లస్ వచ్చిన తర్వాత కూడా కొట్టుకున్న రెండు విధాలుగా పనిచేస్తుంది. దీన్ని వాడుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేవు. ప్లస్ గ్రోత్నెస్, ఆకు గ్రీన్ లెస్ బాగా విపరీతంగా మంచిగా ఉంటది అనమాట. దీని విధానం 40 రోజుల దాకా, 40 రోజుల వరకు పనిచేస్తుంది. విషయం ఏంటంటే ఇక్కడ వచ్చిన తర్వాత కొట్టుకోవచ్చు, 10 రోజుల ముందలైనా కొట్టుకోవచ్చు. ఎంత మంచి మందు అందించిన VAL company వారికి నా ధన్యవాదాలు. మాలాంటి లబ్ధి పొందిన రైతు వీడియోలు ఈ పేజీలో ఉన్నాయి, సబ్స్క్రైబ్ చేసుకోండి.